South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
Welcome to iDream news. This is Pavan. రాజస్థాన్లో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఒక బ్లాక్ మ్యాజిక్, చేతబడులు ఇలాంటివి నమ్మి తన సొంత మేనల్లుడినే అతి కిరాతకంగా నరబలి అనే పేరుతో బలించడం జరిగింది. తన దాంపత్య జీవితం కోసం, తన సంసారం బాగుండడం కోసం తన అక్క కొడుకుని అతి కిరాతకంగా చంపడం జరిగింది. అసలు ఏం జరిగిందని వివరాల్లోకి వెళ్తే, రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో ఒక ఈ ఘటన చోటు చేసుకుంది. తన భార్య గొడవ పెట్టుకొని పుట్టింటికి వెళ్ళిపోవడంతో, పుట్టింటికి వెళ్ళిన తర్వాత అక్కడ అదే అదే ఏరియాలో ఉన్న ఈ మనోజ్ అనే వ్యక్తి సునీల్ని కలిశాడు. సునీల్ అనే వ్యక్తి తాంత్రికుడు, మంత్ర పూజలు చేస్తూ ఉంటాడు ఆ గ్రామంలో. అతన్ని కలిసి ఇప్పుడు ఏంటి పరిష్కారం, నా సంసారం ఎలా నిలబడాలి, నా భార్యని నేను ఎలా తెచ్చుకోవాలి అని అడిగితే ఆ ఆ మాంత్రికుడు, ఆ దరిద్రుడు చెప్పిన మాటలు ఏంటి అంటే, ఒక చిన్న పిల్లవాడి రక్తం కావాలి, అతడి కాలేయం కావాలి, అతని గుండె కావాలి అని చెప్పడంతో ఇతడు ఎవరిని ఎవరిని బలించాలి అని ఆలోచిస్తున్న క్రమంలో తన సొంత మేనల్లుడు, చిన్న పిల్లాడు, ఐదేళ్ల లోకేష్, అతన్ని తీసుకెళ్లి అతన్ని బలించాలి అని నిర్ణయించుకున్నాడు. సో అతని దగ్గరికి వెళ్ళాడు. మాయమాటలు చెప్పి నేను చాక్లెట్లు ఇప్పిస్తాను, అది తినిపిస్తాను అని చెప్పి షాప్కి తీసుకెళ్తాను అని చెప్పేసి తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లి అదే గ్రామంలో ఉన్న ఒక పాడుబడ్డ ప్రదేశంలో గొంతు పిసికి ఊపిరాడకుండా చంపడం జరిగింది, స్వయాన తన చేతులతో. అర్థం చేసుకోండి, మేనల్లుడు అంటే తండ్రి తర్వాత తండ్రి, ఎంతో అల్లారు ముద్దుగా ఆ మామ మామ అని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కానీ అతన్ని అతి కిరాతకంగా నరబలి తీసుకోవాలన్న ఆలోచన ఈ ఈ దరిద్రుడికి ఎలా వచ్చిందో తెలియదు. కానీ ఇలాంటి అసలు అప్పి తలుచుకుంటేనే వికారంగా అనిపిస్తుంది. అంటే ఇంత అంత చిన్న పిల్లవాడిని తీసుకెళ్లి ఒక పాడుబడ్డ గృహంలో ఆ గొంతు పిసికి చంపి, సిరంజీస్ ఉంటాయి కదా, ఇంజక్షన్ వేసే సిరంజీస్, వాటిని తీసుకెళ్లి రక్తం మొత్తాన్ని బయటికి తీసి, ఆ బాడీలోంచి రక్తం తీసి, అతని బాడీ కోసి ఆ లివర్ని కూడా తీసేయాలని చెప్పేసి ఆలోచించడం జరిగింది. సో ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఆ పాపం ఆ బాబు కనపడకపోవడంతో అందరూ వెతికి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వెతుకుతూ వెతుకుతూ సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేస్తే పోలీసులు ఆ వాళ్ళ మేనమామతోనే ఉన్నాడు, తిరిగాడు అని చెప్పేసి అయితే ఫుటేజ్ బయటికి రావడం జరిగింది. వెంటనే పోలీసులకి డౌట్ వచ్చింది. వాళ్ళ స్టైల్లో మనోజ్ అనే వ్యక్తిని విచారించాడు. విచారించిన తర్వాత మొత్తం ఈ భాగోతం అంతా బయటపడింది. సో వాళ్ళ భార్య పుట్టింటికి పోయిందంట గొడవ పెట్టుకొని. ఇప్పుడు ఈయన మంత్రాలు చేసి పూజలు చేసి ఆమె వశీకరణ చేసి ఆమెని ఇక్కడికి వచ్చే విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళు భావించడం జరిగింది. ఆ మాయమాటలు, మాంత్రికుడు మాయమాటలు నమ్మి తన సొంత మేనల్లుడినే అతి కిరాతకంగా నరబలి తీసుకోవడం జరిగింది. అంటే ఈ సమాజంలో ఇంకా ఇలాంటి దుర్ఘటనలు జరగడం సిగ్గుచేటనే చెప్పుకోవాలి. ఈ మాయ బ్లాక్ మ్యాజిక్లు, చేతబడులు వీటిని గుడ్డిగా నమ్మి ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. సో ఈ ఘటన అయితే రాజస్థాన్లోనే కాదు, ఆ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంతకు ముందు కూడా ఒకసారి జరగడం జరిగింది. తన సొంత అమ్మే కన్న కూతుర్ని అతి కిరాతకంగా చంపి నా కూతుర్లు మళ్ళీ బతికొస్తారు అని చెప్పేసి ఆ విధంగా చేసిన ఘటన ఆ తెలుగు రాష్ట్రాల్లో ఉలిక్కిపడేలా చేసింది. అదే విధమైన ఘటన ఇప్పుడు రాజస్థాన్లో జరిగింది. అంటే ఈ కాలంలో కూడా ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మే వాళ్ళపైన పోలీసులు యాక్షన్స్ తీసుకోవాలి, డెఫినెట్లీ వీటిని అరికట్టాలి అని చెప్పేసి అయితే స్థానికులు అయితే ఆ చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా షాక్ గురయ్యారు, ఇలాంటి దుర్మార్గుడు మా ఏరియాలో ఎన్ని రోజులు మేము వాడితో కలిసి నివసించామని చెప్పేసి. అసలు సొంత మేనల్లుని ఏ విధంగా చంపుతాడో ఒకసారి తన అక్క కానీ చెల్లి కానీ తన బావ కానీ గుర్తుకు రాలేదంటారా? చిన్నప్పటి నుంచి మామ మామ అని తిరిగి ఆ చిన్న పిల్లాన్ని ఇంత కఠినంగా ఎలా చంపాలనిపించింది? అసలు ఇంత సెల్ఫిష్గా ఎలా ఉంటారు? ఈ మూఢనమ్మకాలు చేసే ఆ సునీల్ని కూడా, తాంత్రికుని కూడా ఆ పట్టుకుని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళ ఫోటోలు క్లియర్గా, దరిద్రుల ఫోటోలు మీకైతే ఆ క్లియర్గా మీకు చూపిస్తాను చూడండి. పాపం వాళ్ళందరూ వాళ్ళ అమ్మ కన్నీరు మున్నీరు అవుతుంది. ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి ఆ గ్రామస్తులు కూడా కోరుకోవడం జరిగింది. అసలు దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఇట్లాంటి మూఢనమ్మకాలు నమ్ముతూ ఇట్లా ఎంతో మంది చిన్నారుల ప్రాణాలు బలి కోరి ఎంతో మంది అసలు అన్ఎడ్యుకేటెడ్గా ఎట్లనే మిగిలిపోతున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా ఈ విధంగానే చేస్తున్నారు. అసలు ఇలాంటి వాటిని ఏం చేయాలి? మీరేమనుకుంటున్నారు? ఈ ఘటన పైన మీ అభిప్రాయం ఏంటి అనేసి మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.